ఒక ప్రైవేట్ కంపెనీ మంచిగా బిజినెస్ చేస్తుంది. మంచి లాభాలను సాధిస్తూ ఉన్న కంపెనీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయ్యి కంపెనీ తనకొచ్చే లాభాల నుంచి నీకు నాకు ఎందుకు వాటాలు పంచాలనుకుంటుంది? ఫర్ ఎగ్జాంపుల్, శేఖర్ అనే ఒక వ్యక్తి తనకున్న ఒక ఫ్యాషన్తో ఆర్గానిక్ వ్యవసాయం చేస్తూ అందరికీ ఆర్గానిక్ ఆహారాన్ని అందజేయాలన్న ఒక ధ్యేయంతో ఒక చిన్న బిజినెస్ని స్టార్ట్ చేశాడు. అది చాలా బాగా విజయవంతమైంది. దానిని శేఖర్ ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్గా ఏర్పాటు చేశాడు. మంచిగా లాభాలు వస్తున్నాయి. అటువంటప్పుడు ఆ లాభాలని అతను మాత్రమే అనుభవించుకోకుండా స్టాక్ మార్కెట్లో ఆ కంపెనీని లిస్ట్ చేసి నీకు నాకు మనలాంటి రీటైలర్స్కి అలాగే షేర్ హోల్డర్స్కి తన లాభాల నుంచి వాటా ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే రండి చదువుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు టాపిక్ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వడం వల్ల కంపెనీకి వచ్చే లాభాలు ఏమిటి అనే విషయాల గురించి డిస్కస్ చేసుకుందాం. లాస్ట్ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకొచ్చే లాభాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వడం వల్ల కంపెనీకి వచ్చే లాభాలు ఏమిటి అనే విషయాల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. స్టాక్ మార్కెట్లో కంపెనీ లిస్ట్ అవ్వడం వల్ల ఆ కంపెనీకి వచ్చే లాభాలు చాలా ఉన్నప్పటికీ ఒక ముఖ్యమైన రీజన్ మాత్రం క్యాపిటల్, మూలధన సేకరణ. ఇందాక ఎగ్జాంపుల్నే తీసుకుందాం. శేఖర్ ప్రైవేట్ కంపెనీ అలా బిజినెస్ చేస్తూ ఉన్నప్పుడు ఆ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి, విస్తరించడానికి, అంటే ఆ కంపెనీని ఇంకా పెద్ద స్థాయికి తీసుకెళ్లాలంటే అతనికి మూలధనం, క్యాపిటల్ పెద్ద మొత్తంలో అవసరమవుతుంది కదా. సో అలాంటి టైంలో ఆ కంపెనీ బ్యాంక్ దగ్గర అప్పు తీసుకోవచ్చు, కానీ అన్ని కోట్ల రూపాయల మీద వడ్డీ అనేది కూడా కోట్లలో వస్తుంది. సో అది కంపెనీ యొక్క ఆపరేషన్స్ మీద, కంపెనీ యొక్క లాభాల మీద, అలాగే కంపెనీ యొక్క గ్రోత్ మీద కూడా చాలా ఇంపాక్ట్ని చూపిస్తుంది. కాబట్టి కంపెనీ తన వాటాలలో కొంత భాగాన్ని షేర్ హోల్డర్స్కి కేటాయించి షేర్ హోల్డర్స్ నుంచి డబ్బుని క్యాపిటల్ రూపంలో సేకరించుకుంటుంది. అందుకే కంపెనీకి వచ్చే లాభాల నుంచి షేర్ హోల్డర్స్కి అంటే నీకు నాకు అందరికీ తన లాభాలను పంచుతుందన్నమాట. ఈ ప్రాసెస్నే ఐపీఓ అంటారు, ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్. అంటే ఒక కంపెనీ దగ్గర నుంచి నువ్వు డైరెక్ట్గా షేర్స్ని కొనడం అన్నమాట. దీనినే ప్రైమరీ మార్కెట్ అంటారు. అంటే సెకండరీ మార్కెట్ కూడా ఉందా అని నువ్వు అడిగితే ఎస్, ఉంది. ఒకసారి స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన తర్వాత నువ్వు స్టాక్స్ని కొనడం అమ్మడం జరిగే ప్లేస్ని సెకండరీ మార్కెట్ అంటారు. ఇదే stock market. సో స్టాక్ మార్కెట్లో కంపెనీలు లిస్ట్ అవ్వడం వల్ల కంపెనీలకు వచ్చే అత్యధిక ప్రయోజనాలలో ఈ మూలధనం సేకరించడమే కంపెనీలకు వచ్చే అత్యధిక ప్రయోజనం. ఇంకా ఆ కంపెనీకి వచ్చే ప్రయోజనాలు ఏమిటి అంటే కంపెనీ యొక్క బ్రాండింగ్ పెరుగుతుంది, ఆ కంపెనీ గురించి ప్రజలందరికీ తెలియడం జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం సైడు నుంచి ఇంటెన్సివ్స్ అంటే పిఎల్ఏ స్కీమ్స్ ద్వారా కంపెనీకి ఆర్డర్స్ రావడం, ఈ స్కీమ్లో భాగంగా వారికి ప్రభుత్వం సైడు నుంచి ఆర్థికపరమైన మరియు వ్యాపారపరమైన సహాయాన్ని అందించడానికి అర్హులు కావాలంటే స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వాలన్నమాట. అలాగే స్టాక్ మార్కెట్లో ఒక కంపెనీ యొక్క ట్రాక్ రికార్డ్ బాగుంటే ఆ కంపెనీకి అవసరమైనప్పుడు కంపెనీలు చాలా తక్కువ వడ్డీ రేట్లకే బ్యాంకుల దగ్గర నుంచి రుణాలు కూడా మంజూరు చేసుకోగలవు. అంతేకాక మార్కెట్ ఆ కంపెనీ యొక్క వాల్యుయేషన్ని, ఫీడ్బ్యాక్ను కూడా ఇస్తుందన్నమాట. లిక్విడిటీ కూడా ఉంటుంది. ఆ కంపెనీలో ఎవరైనా ముందు నుంచి చాలా కాలం నుంచి, అంటే స్టాక్ మార్కెట్లో లిస్ట్ కాకముందు నుంచి కూడా ఇన్వెస్టర్గా ఉండి షేర్ హోల్డర్గా ఉంటే అతను మంచిగా లాభాలు పొంది తన ప్రాఫిట్ని బుక్ చేసుకోవాలంటే స్టాక్ మార్కెట్లో లిక్విడిటీ ఉండటం వల్ల తన షేర్స్ని అమ్ముకొని ఈజీగా ఆ కంపెనీ నుంచి ఎగ్జిట్ అవ్వడానికి స్టాక్ మార్కెట్ అనేది కూడా ఒక మంచి మార్గం అవుతుంది. ఇవే కాక ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలానే ఉంటాయి. సో స్టాక్ మార్కెట్లో కంపెనీలు లిస్ట్ అవ్వడం వల్ల కంపెనీలకు వచ్చే ప్రయోజనాల గురించి తెలుసుకున్నారు కదా. సో లాస్ట్ వీడియోలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు వచ్చే లాభాలను, ఈ వీడియోలో కంపెనీలు స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవడం వల్ల కంపెనీలకు వచ్చే ప్రయోజనాలను, సో ఇన్వెస్ట్ చేసే మనకి లిస్ట్ అయ్యే కంపెనీకి ఇద్దరికీ ప్రయోజనాలు చేకూరుతున్నాయి కాబట్టి స్టాక్ మార్కెట్ని నమ్మొచ్చు అనేది నా అభిప్రాయం. సో మీరు నమ్ముతారా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా చేయకపోయినా నాకు ఎలాంటి ప్రయోజనము లేదు. కేవలం నాకు తెలిసిన విషయాన్ని, చేస్తున్న విషయాన్ని మీకు అవగాహన కల్పించడానికి కోసమే ఈ వీడియో చేశాను. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.